చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఇక్కడ లోడింగ్ అనేది ఎలా వేసామో గమనించండి ఒకసారి చూడండి ఈ లోడింగ్ అనేది రెండు బీట్స్ అనేవి గోల్ పూస అనేది వేయడం జరిగింది ఒక వింతలాగా ఆ లోడింగ్ వచ్చింది చూసారా బేస్ అనేది ఆ తర్వాత ప్రింట్ వేసి డిజైన్ వర్క్ చేయడం జరిగింది ఇవి జరదోసి చూసారా ఎలా ఉన్నాయో హ్యాండ్ వర్క్కి ఆ హ్యాండ్ వర్క్ వల్ల చేసామన్నమాట దాన్ని కూడా మగ్గం ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు చివరిలో ఒక వీడియో ఉంది మైడియా ఫ్రెండ్స్ మగ్గం వర్క్ యాప్ గురించి అది చూడండి ఇంట్లో రెండే రెండు రకాల ఫ్లవర్స్ ఉన్నాయి ఒక ఫ్లవర్ అనేది చూసారా కలర్తో వచ్చింది ఒక ఫ్లవర్ అనేది జర్దోసీ వచ్చి రింగ్ నాట్స్ వచ్చాయి చిన్న చిన్న రింగ్ నాట్స్ ఇది హ్యాండ్ అనేది చూసారా ఆల్ ఓవర్ అనమాట క్రాస్ వర్క్ ఈ బార్డర్ అనేది కింద వచ్చింది చూసారా జర్దోసి అనేది చిన్న చిన్న ఆకుల్లాగా లాగా ఉన్నాయి చూసారా ఆ ట్రిక్ కూడా మీకు ఇంతకుముందు తెలియపరిచాను చూడండి మైడియా ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది కంప్లీట్గా ఏంటంటే ఫ్రంట్ నెక్తో చూద్దాం ఒకసారి తర్వాత బ్యాక్ అనేది చూద్దాం చూడండి బ్యాక్ అనేది ఎలా వచ్చిందో ఈ బ్యాక్ వర్క్ అనేది చూసారా ఇక్కడ ఏంటంటే జస్ట్ రెండు లైన్లు అనేవి బీడ్స్ అనేవి వేశాం బీడ్స్ అంటే ఒక పూస ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు వర్క్ అనేది రాదు పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు దారం మాటి మాటికి తెగిపోతూ ఉంటుంది మెయిన్ ఫోకస్ చూడండి ఇదంతా అఫీషియల్గా ఉంది వర్క్ అనేది ఈ అఫీషియాలిటీ కోసమే వేసాం ఈ పూర్తి వర్క్ అనేది అఫీషియల్గా ఒక నైస్ వర్క్ అనేది చేయడం అనేది జరుగుతుంది ఈ వర్క్ అనేది చూసారా ఎంత అఫీషియల్గా ఉందో ఇది నైస్గా ఉండడం అనేది మెయిన్ దీని యొక్క ప్రత్యేకత అనమాట ఇలా కూడా మీరు నీట్గా తయారు చేస్తారు ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికీ పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్ని రిఫరెన్స్ అన్ని చూసుకొని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయితే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు ఎంబ్రాయిడర్స్ టెస్ట్ సిరీస్ అలా ఉన్నాయి కదా ముందు కోర్సు మీద క్లిక్ చేయండి కోర్సు మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి ఇక్కడ చూడండి వ్యూ డీటెయిల్స్ వ్యూ డెమో బైన వన్ ఉంది ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి వ్యూ డెమో అని ఉంది కదా వ్యూ డెమో మీద క్లిక్ చేయండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని చూడండి ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా ముందుగా ఈ యొక్క వీడియో చూడండి మీకు చాలు పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు మళ్ళీ చెప్తున్నాను చూడండి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కోర్సులోకి వెళ్ళండి తర్వాత వ్యూ డెమో వ్యూ డెమోనొక్కండి వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి ముందుగా చూడవలసిన వీడియో సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు మీకు మగ్గం వర్క్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది మగ్గం వర్క్కి సంబంధించినట్టు అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ